నా దృష్టిలో ఇది కూడా ఎప్పుడో రావాల్సింది, చిన్న పోస్టే. మిస్సమ్మ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఉద్యోగం కోసం పోతే నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతాడు. ఇస్తే కదా ఎక్స్పీరియన్స్ వచ్చేది అని. పేర్లు ఎన్నిసార్లు పెట్టినా ఇంతకు ముందర ఏం చేశాడు, ఇంతకు ముందర ఏం చేశాడు అంటే వైసీపీలో మొదలు పెట్టాలి కదా అని. కొన్ని అట్టే కుదిరినాయి. ఇంకా చిన్నవి పెడతామంటే అవన్నీ పక్కకు పోయేసి కరెక్ట్ ఏదైతే భక్తవత్సలకు సూట్ అవుతుందో అదే వచ్చిందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే రమణయ్య చెప్పినట్టు ఆయన మోయగలుగుతాడు. నువ్వు ఒకవేళ మోయగలుగుతుంది, నువ్వు ఉండవు, బాగా పక్కన ఉండవు కాబట్టి దానిలో పంచుకో నువ్వు. ఇస్తారా? అంతేనా?
అది వదిలేసి ఏమదే కరెక్ట్ అనా కాదా? వైసీపీ మిగతా నాయకులు మొన్నే తాడేపల్లి పోయినప్పుడు కూడా అడుగుతున్నారు, అంటే గూడూరు డివిజన్లో ఇన్ని పోస్టులు పెట్టేశారు మీరు అన్నారు. బాగా చక్రం తిప్పేశారే అన్నారు. పని చేసేవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు, సత్తా ఉండేవాళ్ళు ఉండే డివిజన్ ఇది. పోస్టులకి గుర్తింపు వచ్చింది, నాకు సంతోషంగా ఉంది. అందరినీ కొంచెం వెయిట్ చేయించిన, గంట 2 గంటలే వెయిట్ చేసింది, సంవత్సరాలు వెయిట్ చేశారు, సంతోషం. ఇంకా నా బదులు రౌండ్ అయింది మీరు. నేను అందుకే అడిగినా. మదర్ కూడా లేదు కదా, ఉంది కదా, ఎక్కడ ఉన్నారు? అంతేనా? ఇది అసలు షుగర్ పేషెంట్ కోరుకుంటాం. చంద్రబాబు తినవా?
ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు నేదురుమల్లి రామన్న గారి సూచన మేరకు నన్ను రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక మండలిలో సభ్యుడిగా ఎంపిక చేసినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత అనేక సంవత్సరాలుగా ఒక సామాన్య కార్యకర్తగా ఈ ప్రాంతంలో పార్టీలతో నిమిత్తం లేకుండా రెండు కుటుంబాల మధ్య రాజకీయ ఆధిపత్య పోరు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దాదాపు 40 సంవత్సరాలు 1986లో యువజన కాంగ్రెస్ రాజకీయాలలో ప్రవేశించి పెద్ద ఆయన నా ఆరాధ్య నాయకుడు, మనందరికీ ప్రీతమ నాయకులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఈ ప్రాంతంలో యువజన కాంగ్రెస్ లో నుంచి మొదలుపెట్టినటువంటి నా ప్రయాణం పెద్ద ఆయనతో చాలా సుదీర్ఘకాలం, అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా వయసు రీత్యా, స్థాయి రీత్యా, అన్ని రీతిల్లో నన్ను ఒక బిడ్డ కింద చూసి నాకు ఒక గౌరవాన్ని, అభిమానాన్ని, ఒక గుర్తింపును ఇచ్చినటువంటి మహనీయ నాయకుడు జనార్దన్ రెడ్డి గారు. నన్ను అనేక మంది అడిగేవాళ్ళు, ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఏం సాధించామని. ఆయనతో జరిగినటువంటి ఆ ప్రయాణమే ఒక గొప్ప ప్రయాణం కింద నేను భావిస్తాను. అదే రీతిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి రామన్న పెద్ద ఆయన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించిన, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సామాన్య కార్యకర్తగా పనిచేశాం. గతంలోనైనా ఎప్పుడైనా పదవుల కోసం, అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు పదవులు కోరుకుంటారు ప్రతి ఒక్కరు, వెంపర్లాడతారు కొంతమంది, రాకపోతే బాధపడతారు. అటువంటి పరిస్థితులు ఏమీ లేకుండా కేవలం ఆనాడు గాని ఈనాడు గాని ఈ కుటుంబ వాళ్ళ గుండెల్లో స్థానం కోరుకున్నాను గాని పదవులు కోరుకోలేదు. అది కొనసాగుతూ ఉంది. ఈ ప్రయాణంలో, ఈ రాజకీయ ప్రయాణం గతంలో కాంగ్రెస్ పార్టీలోనైనా, ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనైనా ఒక సామాన్య కార్యకర్తగా నా శక్తికి మించి పార్టీకి పనిచేసేటువంటి అలవాటు కలిగినటువంటి వాడిని. ఈరోజు ఇచ్చినటువంటి బాధ్యతతో మరింత ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరుగుదలకు ఉడతాభక్తిగా ఒక సామాన్య కార్యకర్తగా ప్రయాణం కొనసాగుతుందని, మనందరి అంతిమ లక్ష్యం 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మనందరి ప్రీతముడు రామ్ కుమార్ రెడ్డిని ఒక ఉన్నత స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి పక్కన చూసుకోవాలనేటువంటి ఈ రెండు లక్ష్యాలు నెరవేర్చుకునేదానికి మన అడుగులు రాబోయేటువంటి రోజుల్లో ముందుకు పడతాయని ఈరోజు చాలా సంతోషం. అనేక సంవత్సరాలుగా నాకు అండగా కష్టంలో నష్టంలో అనేక ఇబ్బందులు, అనేక అవమానాలు, అవహేళనలు ఎదురైన ఈ కుటుంబంతో ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి మీ అందరి సమక్షంలో ఈరోజు ఈ అభినందన కార్యక్రమం అన్న సమక్షంలో జరగడం చాలా భాగ్యంగా భావిస్తూ ఉన్నాను, చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇది నా ఒక్కడికి లభించినటువంటి గుర్తింపు కాదు. నేదురుమల్లి కుటుంబాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించేటువంటి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి గుర్తింపు ఇచ్చినటువంటి పరిస్థితి పార్టీ. వారందరి అండదండలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, అంతిమ లక్ష్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి మన అడుగులు ముందు రోజుల్లో మరింత ఉత్సాహంగా పనిచేస్తాయని, ఆ వైపుగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పార్టీ చేసేటువంటి అరాచక కార్యక్రమాల ద్వారా, కార్యకర్తలను రోజు భయపెట్టేటువంటి కార్యక్రమాల ద్వారా. మనకు అలవాటు లేదు ఏనాడు. అధికారం ఉంటే ముందు నిలబడడం, అధికారం లేకపోతే వెన్నుచూపి పారిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు కాదు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు. ఎదురొడ్డి పోరాటం చేశాం, గతంలో చేశాం, రాబోయేటువంటి రోజుల్లో మరింత ఉత్సాహంగా పనిచేస్తాం. మన లక్ష్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ ప్రాంతంలో దిగ్విజయంగా గెలిపించుకునేదానికి మనందరం కంకణబద్దులు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.